కార్మికుల సమస్యలపై అనేక పోరాటాలు చేసిన కామ్రేడ్ సామల మల్లేశం సంతాప సభ జూన్ 3న సిరిసిల్లలో జరుగుతుందని, ఈ సభకు అధిక సంఖ్యలో కార్మికులు హాజరు కావాలని ఏఐటియుసి జిల్లా కార్యదర్శి కడారి రాములు పిలుపునిచ్చారు. బుధవారం vemulawada లోని బీడీ ఫ్యాక్టరీలో కార్మికులతోటి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీడీ కార్మికుల సమస్యలపై కామ్రేడ్ మల్లేశం ఎన్నో పోరాటాలు చేశారని, అతడి పోరాటం ఫలితంగానే కార్మికులు అనేక హక్కులు సాధించారని గుర్తు చేశారు. జూన్ 3న సిరిసిల్లలో జరిగే సంతాప సభకు అధిక సంఖ్యలో బీడీ కార్మికులు, టేకేదారులు, ప్యాకర్లు అధిక సంఖ్యలోని హాజరు కావాలని పిలుపునిచ్చారు.
rajannasiricilla జిల్లాలో సామల మల్లేశం గారి 3వ తారీఖు నాడు సంతాప సభకు బీడీ కార్మికుల కోసం నిత్యం పోరాటం చేసినటువంటి వ్యక్తి ఇలా మనకు లేడనే బాధాకరం ఇలా జరిగినది. ఇలా ఆయన చనిపోవడం జరిగింది. నెల రోజులుగా ఇలా ఆయన యొక్క సంతాప సభ లహరి ఫంక్షన్ హాల్లో సిరిసిల్లలో 3వ డేటు 11 గంటలకు జరుగుతూ ఉంది. అందరూ కూడా బీడీ రంగం కోసం ఉన్నత స్థాయిలో అందరికి కూడా ఫినిషింగ్లకు కానీ రాజీనామాలో కానీ ప్రతి ఒక్క దానిలో ముందుండి మనకు తెలియని విషయాలు కూడా చెప్పి పోరాటం చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ సామల మల్లేశం గారు. ఏఐటిసి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేసి ఉన్నత స్థాయిలో కార్మికులకు సేవలు అందించినటువంటి వ్యక్తి. ప్రధానంగా చూస్తే ఇవాళ కూడా రాష్ట్రంలో మనం చూసుకున్నట్టుంటే బీడీ కార్మికులకు కనీస పెన్షన్ 6,000 రూపాయల పెన్షన్ కావాలని కూడా మన నిజామాబాద్లో ధర్నా చేసి మనం ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవాళ చూస్తే జిఎస్టీ పేరుతో కనీసం బీడీ పరిశ్రమ మీద ఇలా విచ్చలవిడి దోసుకుంటున్నటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. దాన్ని కూడా జిఎస్టీ తగ్గించి బీడీ పరిశ్రమలు పెంచాలనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కేంద్ర ప్రభుత్వం అయితే అనుసరిస్తున్న విధానం జిఎస్టీ పేరుతో బీడీ మీద విచ్చలవిడి పెనుభారం మోపుతా ఉంది. అదేవిధంగా సిగరెట్ల మీద విదేశీ పెట్టుబడిదారులకు మద్దతుగా మారిన బీజేపీ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. వెంటనే ఈ బీడీ పరిశ్రమకు వెంటనే దానికి తగినటువంటి చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా సిరిసిల్ల జిల్లా ఏఐటీసీ సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.